తల్లివడిలో ఉన్నప్పుడు జోలపాట. నేను అనేక ఆ, పాటలు రాశాను. నువ్వు పాడిన జోలపాటే నాకు ఉద్యమ జ్వాలైంది తల్లి అని చెప్పాను. నేను మా అమ్మ మీద పాట రాసి చెప్పాను. అమ్మా అంజమ్మ నీకు వందనాలమ్మా, పాదా పాదాన నీకు దండాలు అమ్మా, నిండు గుణము గళ్ళ తల్లి నీవమ్మా, నీకు నూరేళ్ళు నిండక ముందే ఎల్లినవేందమ్మా, నీ చనుబాలే నా గుండెకు బలమైనాయమ్మా, నీ చనుబాలే నా గుండెకు బలమైనాయమ్మా, నువ్వు పాడిన జోల పాటనకు బతుకు పాటైనాదమ్మా, అమ్మా అంజమ్మ నీకు వందనాలమ్మా, పాదా పాదాన నీకు దండాలు అమ్మా, నిండు గుణము గళ్ళ తల్లి నీవమ్మా, నీకు నూరేళ్ళు నిండక ముందే ఎల్లినవేందమ్మా. నా తల్లి పాడినటువంటి జోలపాటే ఉద్యమ జ్వాలపాటైంది.